ఇంటర్‌నెట్ లేకుండానే AI చాట్బాట్లు వినియోగించుకోవచ్చు. కనీసం ఫోన్తో పని లేకుండా AI చాట్బాట్తో మాట్లాడి కావలసిన సమాచారం పొందవచ్చు. ఛార్జింగ్ పెట్టే అవసరం లేకుండా వాహనం నడుస్తున్నప్పుడే బ్యాటరీలు ఛార్జ్ చేసుకోవచ్చు. ట్రాన్స్‌ఫార్మర్ వద్దకు వెళ్లే పని లేకుండా పాస్వర్డ్తో విద్యుత్ సరఫరా ఆన్ ఆఫ్ చేయవచ్చు. అలాంటి నమూనాలతో ఆకట్టుకుంటుంది ఓ వైజ్ఞానిక ప్రదర్శన. పాలిటెక్నిక్ విద్యార్థులు వారి సృజనాత్మకతకు పదును పెట్టి నూతన ఆవిష్కరణలకు రూపకల్పన చేశారు. మరి ఆ టెక్ విశేషాలేంటో మనము చూద్దామా?
ప్రజాహితం లక్ష్యంగా వెలుగుచూసే ఆవిష్కరణలు, పరిశోధనలకు ఎప్పుడూ తప్పక గుర్తింపు లభిస్తుంది. చక్కటి సృజన ఉండాలే గాని ప్రోత్సహించే వేదికలెన్నో. ఈ విద్యార్థులు సైతం వచ్చిన అవకాశాల్ని అందిపుచ్చుకుని వినూత్న ప్రయోగాలకు శ్రీకారం చుట్టారు. వాహన, విద్యుత్, నిర్మాణ, వివిధ రంగాలు ఎదుర్కొనే సమస్యలకు తక్కువ ఖర్చుతోనే సులువైన పరిష్కారాలు చూపిస్తున్నారు. విద్యార్థుల ఆలోచనలకు పదును పెట్టి వినూత్నమైన నమూనాలు తయారు చేసేందుకు మహబూబ్నగర్ జిల్లా కేంద్రంలోని జయప్రకాష్ నారాయణ ఇంజనీరింగ్ కాలేజీ వేదికైంది. Electrical, mechanical, electronics, computer science విభాగాల నుంచి సుమారు 150కి పైగా నమూనాలను ప్రదర్శించారు. ప్రస్తుతం ఏఐ కాలం నడుస్తోంది. ఏ సమాచారం తెలుసుకోవాలన్నా విద్యార్థుల నుంచి అన్ని వర్గాలకు చెందిన వాళ్లు చాట్ జీపీటీ, గూగుల్ జెమినీ లాంటి కృత్రిమ మేధా చాట్ బాట్లపై ఆధారపడుతున్నారు. కానీ వీటిని వాడాలంటే ఇంటర్నెట్ తప్పనిసరి. అలా కాకుండా ఆఫ్లైన్ ఏఐ అసిస్టెంట్ నమూనా తయారు చేశారు విద్యార్థులు. అందుకోసం క్వాంటటైజేషన్ అనే పద్ధతిని వినియోగించామని చెబుతున్నారు.
ఆఫ్లైన్ ఏఐ అసిస్టెంట్ అంటే మనం ఇప్పుడు మోడల్ని ఇంటర్నెట్తోనే వాడతాం కదా, కాకపోతే ఇంటర్నెట్ లేకున్నా మనం మోడల్ని ఆఫ్లైన్లో వాడవచ్చు. ఎలా అంటే క్వాంటిటైజేషన్ అనే ఒక మెథడ్ ఉంటుంది. ఆ మెథడ్ నుంచి మనం మోడల్ని ల్యాప్టాప్లో ఆఫ్లైన్లో కూడా రన్ చేయొచ్చు వితౌట్ ఇంటర్నెట్. ఏ మోడల్ అన్నా చాట్ జీపీటీ, గూగుల్ జెమినై, ఏ మోడల్ అన్నా వితౌట్ ఇంటర్నెట్ మొత్తం ల్యాప్టాప్లోనే ప్రాసెసింగ్ అవుతుంది జీపీయూలోని. స్మార్ట్ ఏఐ అసిస్టెంట్ ఇప్పుడు మనము మినిమం ఒక ఫోన్ కొనాలి అంటే ఒక 10,000 ప్లస్ అవుతుంది కదా, కాకపోతే ఇందులో మనం 1500 కాస్ట్లోనే ఏఐతోని ఇంటరాక్ట్ కావచ్చు. వితౌట్ ఇంటర్నెట్ ఏం సదుపాయం లేకున్నా దీంట్లోనే మోడల్ రన్ చేయొచ్చు, వాడుకోవచ్చు. ఇందులోనే లో కాస్ట్లో అయిపోయే వాళ్ళ కోసం తయారు చేశాను. మనకి ఏది కావాలన్నా ఇందులో మాత్రం ఇందులో ఆన్సరింగ్ ఇస్తుంది.
ఇది మేము ఫ్యూచర్లో దీని ఒక పీసీబీ మీద సెట్ చేసి డైరెక్ట్ సేల్స్లో కూడా తీసుకురావడానికి ప్రయత్నిస్తున్నాము. లారా కమ్యూనికేషన్, మనము ఇది ఇంటర్నెట్ లేని ప్లేసెస్లో ఇంకా సిగ్నల్స్ లేని ప్లేసెస్లో ఎక్కడన్నా వాడొచ్చు. బ్లూటూత్తో కంపేర్ చేసుకుంటే 16 టైమ్స్ ఫాస్టర్ ఉంటుంది, ఇంకా లాటెన్సీ కూడా తక్కువ ఉంటుంది. దీంతో వీడియో ట్రాన్స్మిషన్, ఆడియో ట్రాన్స్మిషన్ ఏమన్నా డాటా పంపించుకోవచ్చు 16 కిలోమీటర్స్ వరకు. ఒకవేళ ఏం మధ్యలో ఏం అడ్డంకులు లేకపోతే 20 కిలోమీటర్స్ రేంజ్ కూడా ఇస్తుంది, అంత దూరము ఏం డిస్టర్బెన్స్ లేకుండా. ఇంకా ఎండ్ టు ఎండ్ ఎన్క్రిప్టెడ్ ఉంటుంది, అంటే మన డాటా మొత్తం సేఫ్ ఉంటుంది, ఎక్కడి నుంచి మధ్యలో ఎవరు దొంగలించే అవకాశమే ఉండదు.
ప్రస్తుతం ఎలక్ట్రిక్ వాహనాల హవా కొనసాగుతోంది. బైకుల నుంచి కార్లు, బస్సులు, రవాణా వాహనాలు ఎలక్ట్రిక్ మోడు వస్తున్నాయి. కానీ వాటి వినియోగంలో ప్రధాన సమస్య ఛార్జింగ్. ఒకసారి ఛార్జ్ చేస్తే నిర్ణీత దూరం వరకే వాహనం ప్రయాణిస్తోంది. మళ్లీ కావాలంటే ఛార్జింగ్ స్టేషన్లు అందుబాటులో ఉండొచ్చు, ఉండకపోవచ్చు. పరిష్కారంగా వాహనం నడుస్తూ ఉండగానే బ్యాటరీ రీఛార్జ్ అయ్యేలా నమూనా రూపొందించారు మరో విద్యార్థి బృందం.
Self charging of electrical vehicle. మన వెహికల్ ఆగిపోయిన దగ్గరే మనకు ఛార్జింగ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ దొరకదు, అప్పుడు మనకు ప్రాబ్లం అవుతుంది. కాబట్టి మా ప్రాజెక్ట్ ఏంటంటే సెల్ఫ్ ఛార్జింగ్. వెహికల్ అనేది మూవ్ అవుతున్నప్పుడు, రన్ అవుతున్నప్పుడు ఈ వెహికల్ ఆటోమేటిక్గా ఛార్జ్ అవుతుంది. మా ప్రాజెక్ట్లో రెండు బ్యాటరీస్ యూజ్ చేస్తున్నాం. ఒకటి డిశ్చార్జింగ్ పర్పస్, అంటే వెహికల్ మూవ్ అవ్వడానికి యూజ్ చేస్తే, ఇంకోటి ఛార్జింగ్ పర్పస్లో యూజ్ చేస్తున్నాం. డీసీ మోటార్స్కి మనం ఎలక్ట్రికల్ సప్లైని యూజ్ చేస్తున్నాం. ఈ మోటార్స్ ఎలక్ట్రికల్ ఎనర్జీని మెకానికల్ ఎనర్జీకి కన్వర్ట్ చేస్తున్నాయి. ఎప్పుడైతే వెహికల్ అనేది మూవ్ అవుతున్నప్పుడు ఇక్కడ ఉన్న షాఫ్ట్కి బెవెల్ రింగ్స్ని యూజ్ చేసినాం. ఈ బెవెల్ రింగ్స్ ఏం చేస్తాయంటే మెకానికల్ ఎనర్జీని డెవలప్ చేస్తాయి. ఈ మెకానికల్ ఎనర్జీని మేము జనరేటర్స్కి ఇస్తున్నాం. జనరేటర్స్ మెకానికల్ ఎనర్జీని ఎలక్ట్రికల్ ఎనర్జీకి కన్వర్ట్ చేస్తాయి. ఇంకో ఫీచర్ మా ప్రాజెక్ట్లో ఏంటంటే బై డైరెక్షనల్ ఫామ్. ఇప్పుడు అన్ని ఎలక్ట్రికల్ వెహికల్స్ వచ్చినప్పుడు టెక్నాలజీ కూడా ఇంప్రూవ్ అవుతుంది. రోడ్స్ వేసేటప్పుడే రోడ్లో సెకండరీ వైండింగ్ పెడతారు, వెహికల్లో ప్రైమరీ వైండింగ్ ఉంటుంది. ఆ ట్రాన్స్ఫార్మర్ ప్రిన్సిపల్ వర్క్ అయ్యి అక్కడ పవర్ అనేది జనరేట్ అవుతుంది. అక్కడ జనరేట్ అయిన పవర్ని మనం గ్రిడ్కి ఇస్తున్నాం.
పరిశ్రమల నుంచి వెలువడే పొగలో అనేక రసాయనాలు ఉంటాయి. అవి వాతావరణంలోకి విడుదలైతే మానవాళి ఆరోగ్యపరంగా ఇబ్బందులు ఎదుర్కొంటారు. జనం రోగాల బారిన పడతారు. అలా కాకుండా పరిశ్రమల నుంచి వచ్చే కర్బన్ లాంటి హానికర రసాయనాలను పీల్చుకుని వాయువుల్ని శుద్ధి చేసే పరికరాలను ఆవిష్కరించారు విద్యార్థులు.
నేను ఎంచుకున్న project carbon air purification in the factory. ఫ్యాక్టరీస్లో ఆ పొగ చాలా కంటామినేట్ అయ్యి ఉంటుంటుంది. ఆ పొగ వలన చాలా మందికి చాలా డిసీజ్ వస్తుంటాయి. ఆ డిసీజ్ నుంచి మనం తప్పించుకోవడానికి ఆ పొగను అనేది మనం ప్యూరిఫికేషన్ చేసినాం. చిమ్నీస్ నుంచి డైరెక్ట్ ఫిల్టరేషన్ బెడ్కి వెళ్ళిపోతుంది పొగ. పైప్ నుంచి ఫిల్టరేషన్ బెడ్స్కి వెళ్ళినప్పుడు ఫిల్టరేషన్ బెడ్స్లో కార్బన్ అబ్జర్వర్ అనే ఒక ఫిల్టరేషన్ బెడ్ ఉంటుంది. అది దాని నుంచి కార్బన్ని అబ్జర్వ్ చేసుకుంటుంది. కార్బన్ కానీ ఏవైనా సల్ఫర్ డైఆక్సైడ్ అట్లాంటి కెమికల్స్ అన్ని అబ్జర్వ్ చేసుకొని దాని తర్వాత నుంచి మన ఎయిర్ ఫిల్టరేషన్ క్లీన్ స్మోక్ అనేది రిలీజ్ అవుతుంది. అందువలన మనకు హార్మ్ఫుల్నెస్ అనేది తక్కువ అవుతుంది. మనకు చాలా డిసీజ్ వస్తుంటాయి. ఆ డిసీజ్ అనేది కొంచెం తక్కువ చేయగలుగుతాం. అంటే 100% అనే పొల్యూషన్లో 80% పొల్యూషన్ అనేది తగ్గిస్తాము. ఆ క్లియర్ ప్యూర్ ఉన్న స్మోక్ని మనం రిలీజ్ చేస్తాం. అప్పుడు మనం ఏమవుతుంది అంటే మనకి హెల్త్ డిసీజ్ కానీ స్కిన్ డిసీజ్ కానీ లంగ్ డిసీజ్ కానీ తక్కువ అవుతుంది. దీనివల్ల మనకి చాలా ఉపయోగపడుతుంది. ఇది మనం ఇంప్లిమెంట్ చేస్తే చాలా బాగుంటుంది.
ప్రకృతి విపత్తులు ఎదురైనప్పుడు విద్యుత్ లైన్లు ఎక్కడికక్కడ తెగిపోతాయి. వాటికి మరమ్మతులు చేయాలంటే ముందుగా ట్రాన్స్ఫార్మర్ లేదా సబ్స్టేషన్ వద్ద విద్యుత్ నిలిపివేయాలి. పనయ్యాక పునరుద్ధరించాల్సి ఉంటుంది. అందుకోసం లైన్మెన్లు భౌతికంగా అక్కడికి వెళ్లి ఆన్ ఆఫ్ చేయాల్సి ఉంటుంది. దీనికి చెక్ పెట్టేందుకు మొబైల్లో పాస్వర్డ్ ఏర్పాటు చేశారు మరో టీం. దాని ఆధారంగా ఉన్న చోటే ఆన్ ఆఫ్ చేసుకునే వెసులుబాటు కల్పించారు.
Electrical lineman safety using circuit breaker. ట్రాన్స్మిషన్లో డిస్ట్రిబ్యూషన్లో supply అనేది ఆన్ ఉన్నప్పుడు ఇక్కడ ఎలక్ట్రికల్ లైన్ మ్యాన్ అనేది వర్క్ చేస్తుంటాడు. అప్పుడు అది ఆన్ ఉన్నప్పుడు ఈయన వెళ్ళి వర్క్ చేస్తే ఈయనకి ఏమైనా అవ్వే అవకాశం ఉంటుంది. అలా కాకుండా మనం ఏం చేస్తామంటే పాస్వర్డ్ యూజ్ చేసి దీన్ని సర్క్యూట్ బ్రేకర్ని కంట్రోల్ చేస్తాం. పాస్వర్డ్ ఏం పెట్టినామంటే 1234. అప్పుడు సర్క్యూట్ బ్రేకర్ అనేది ఆన్ అవుతుంది. 4321 అది ఆఫ్ అయినప్పుడు తను అయిపోయింది, అది ఆన్ చేసినాం, సర్క్యూట్ బ్రేకర్ ఆన్ చేసినాం. ఆ లైన్ మ్యాన్ ఎలా యూజ్ చేయాలంటే ఫోన్ ద్వారా తను పాస్వర్డ్ చేసి ఆ సర్క్యూట్ బ్రేకర్ని కంట్రోల్ చేయొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ రూరల్ ఏరియాస్లో లైన్ అనేది పడిపోతుంటుంది. అప్పుడు మనం ఏం చేస్తామో మనకు తెలియదు కదా, అట్లా ఆ లైన్ మ్యాన్ అక్కడ వెళ్ళకుండా ఇక్కడ నుంచే తను పాస్వర్డ్ ద్వారా కంట్రోల్ చేసుకోవచ్చు. ఇప్పుడు సిస్టమ్ ఎలా ఉందంటే అక్కడికి వెళ్ళి మనం ఆఫ్ చేయాలి. అందుకే మేము ఏం చేసినామంటే మొబైల్ ద్వారా పాస్వర్డ్ యూజ్ చేసి తను ఆఫ్ చేసుకోవచ్చు, ఆన్ చేసుకోవచ్చు. దీని నుంచి మనం ఒక లైన్ మ్యాన్ లైఫ్ని సేవ్ చేసిన వాళ్ళం అవుతాం.
ఇంతేకాకుండా వ్యవసాయ పొలాల్లో పక్షులు, జంతువులను శబ్దంతో గుర్తించే పరికరం, యంత్రాలతో జొన్న రొట్టెల తయారీ, స్వయం నియంత్రిత వీల్చైర్, ఇంటి నుంచి ఓటు వేసే విధానం, వీధి వ్యాపారుల కోసం సౌరగొడుగులు, కీబోర్డులు లేకుండా ల్యాప్టాప్, డెస్క్టాప్లను చేతి వేళ్లతో ఆపరేట్ చేసే విధానం లాంటి నమూనాలు ప్రదర్శనలో ఆకర్షణీయంగా నిలిచాయి.